మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం, జగములోన వెలుగు నింపే తేజం సాయి, జనములోన ఒకడు అయిన దైవం సాయి, మనసులోన మంచి పెంచు మార్గం సాయి, మధురం శ్రీ షిరిడి సాయి.
Hi friends, welcome back to my channel. ఇప్పుడైతే మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈరోజు guru pournami అనమాట. ఇక మా వాళ్ళందరూ వెళ్తున్నారు. ఇక ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం నలుగురు. Bye bye. మా అమ్మ వస్తలే ఇవాళ. Hi hi. మేమిద్దరం, వాళ్ళిద్దరు వెనకాల వాళ్ళిద్దరు. ఇప్పుడైతే సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి బండ్లగూడ దగ్గర ఉంటుంది. బండ్లగూడ దగ్గర సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాం guru pournami రోజు. నలుగురు. మా వాడైతే డ్రైవింగ్ చేస్తుండు. మా ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే బయలుదేరుతున్నాం. రాంపల్లి విలేజ్ ఇది వచ్చేసి. సాయి మా ఇంటికాడ బోనాల పండుగ స్టార్ట్.
గమనించి
సికింద్రాబాద్ బోనాలు అప్పుడే స్టార్ట్ అవుతుంది. మాంకాలమ్మ బోనాలు. ఇది మాంకాలమ్మ రోడ్డు మీద, ఇది చర్లపల్లి రోడ్డు, ఇది రాంపల్లి చౌరస్తా నాగారం. రాంపల్లి చౌరస్తా నుంచి కీసరకి వెళ్తుంటే ఉంటుంది టెంపుల్ వచ్చేసి బండ్లగూడ, నాగారం బండ్లగూడ. అన్నీ రెడీ అయినాయి. ఎగ్జిబిషన్ రోడ్ వేస్తారు. ఈ రోడ్ అయితే ఇంకా అయితలేదు. లెఫ్ట్ పోతే నాగారం ఈసీఎల్, రైట్ పోతే బండ్లగూడ కీసర ఓఆర్ఆర్ గిట్ వెళ్తుంది. ఇది కొంచెం ముందుకే ఉంటుంది. బండ్లగూడ పోవద్దు మనం, బండ్లగూడ పోక ముందుకే ఉంటుంది. రైట్కి పోవాలి మనం, సిగ్నల్ పడుతుంది.
ఈ లెఫ్ట్ సైడ్ పోతే నాగారం ఈసీఎల్, ఇటు రైట్కి పోతే బండ్లగూడ కీసర చీర్యాల టెంపుల్ గిట్ట వస్తుంది. బండ్లగూడ వస్తుంది. బండ్లగూడ తర్వాత చీర్యాల. ఇప్పుడు ఈ మధ్యలో రాలేదు, చాలా రోజులు అయింది రాక. ఈరోజు guru pournami అని ఈ రోజు అయితే వచ్చినాం. ఇక్కడే అనమాట. కొంచెం ఈ గడ్డెక్కి దిగంగానే ఇక్కడనే రైట్ సైడ్లో ఉంటుంది మనకి టెంపుల్ వచ్చేసి. కమాన్ కనిపిస్తుంది రైట్ సైడ్లో. బాగుంటుంది సాయిబాబా టెంపుల్ అయితే బాగుంటుంది. ఈ గుళ్ళో అయితే మంచిగా ఉంటుంది. అన్నదానం గిట్ట ఉంటుంది ఈరోజు guru pournami రోజు. మేము మార్నింగ్ అయితే వెళ్తున్నాం పొద్దున.
భారత్ పెట్రోల్ బంక్ దాటంగానే రైట్ సైడ్ అన్నమాట. ఇదే అన్నమాట రైట్ సైడ్ కమాన్ కనిపిస్తుంది కదా, ఈ రైట్ సైడ్ ఎగ్జాక్ట్గా భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిటే ఉంటుంది. బండ్లగూడ స్ట్రైట్, కీసర బండ్లగూడ స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇక రైట్ మరలంగానే లెఫ్ట్ సైడ్ కమాన్ కనిపిస్తుంది మనకి. వచ్చేసినాం. ఇదే అన్నమాట టెంపుల్ వచ్చేసి కొద్దిగా ముందుకే ఉంటుంది. ఇవాళ చూడాలి, చాలా రష్ ఉంటుంది. చూద్దాం ముందుకి రైట్ సైడ్ టెంపుల్ కాడికి అయితే వచ్చిన. ఇప్పుడైతే కార్ అయితే పార్కింగ్ చేసేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడే కార్ అయితే పార్కింగ్ అయితే చేసేసినాం. అక్కడనే పార్కింగ్ చేసినాం, ముందుకుందో లేదా అని చెప్పి. ఇదే అన్నమాట సాయిబాబా టెంపుల్. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, పైన ఉంటుంది. కింద వచ్చేసి సెల్లారు ఏముండదు. కింద హనుమాన్ టెంపుల్ ఉంటుంది, పక్కన కట్టిరు. చాలా రోజుల తర్వాత గుడికి టెంపుల్కి అయితే వచ్చినాం. ఇక్కడైతే ముందు అన్నదానం అయితే వంటలు అయితే రెడీ చేస్తారు ఇక్కడ ఈ పక్కన అయితే ఖాళీ ప్లేస్లో. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ముందు ఒక లోపలికి ఫస్ట్ ఎంట్రన్స్ అయ్యేటప్పుడే శ్రీ కాలభైరవ స్వామి అయితే విగ్రహం అయితే ఉంది ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్ లా.
తీసుకో.
వాడు కొబ్బరికాయ అయితే తీసుకుంటుండు. ఇక్కడ కాలభైరవ దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టేసి కాలభైరవుని దర్శించుకొని తర్వాత శివుణ్ణి దర్శించుకొని కాలభైరవుని అయితే దర్శించుకొని తర్వాత శివలింగం దర్శించుకొని
చాలా చేంజ్ చేసిరు అప్ప.
అక్కడ తీసుకో.
దుని.
ఇక్కడ దుని గిట్ట ఉంది. మనం కొబ్బరికాయ తీసుకొచ్చిన దుని ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ ఇందులో అయితే చేయొచ్చు. అప్పటి నుంచి ఉంది దుని వచ్చేసి సాయిబాబా టెంపుల్ కట్టినప్పటి నుండి అయితే దుని అయితే ఉంది పైన అన్నమాట. పైన ఫ్లోర్లో అయితే ఉంటది టెంపుల్. జనాలు అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా ఈవినింగ్ అయితే చాలా మంది వస్తారు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఎక్కుతున్నాం. టెంపుల్ వచ్చేసి పైన ఉంటది. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న guru pournami రోజు అయితే సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళినాం. ఇక్కడ చూడండి చాలా మంది అయితే ఉన్నారు. లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడైతే.
ఇంకా కొద్దిగా మార్నింగ్ వచ్చినట్టే ఇంకా చాలా బాగుంటుండే. పొద్దున పూట 6, 7:30కి అట్లా వచ్చినుంటే. ఇక్కడైతే శివలింగం ఉంది ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి. గుడి లోపల అయితే చుట్టూ అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని ఫొటోస్ ఉన్నాయి, సాయిబాబా పాదాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ దత్తాత్రేయ ఫోటో ఉంది, ఇక్కడ అమ్మవారి ఫోటో ఉంది, ఇక్కడ దత్తాత్రేయ విగ్రహం, ఆ పక్కన వినాయకుడు, మధ్యలో సాయిబాబా, ఇక్కడ సీతారాముల విగ్రహం, ఇక్కడ తొట్టె లైట్ ఉంది. ఇప్పుడైతే మేమైతే అర్చన చేయించుకుంటున్నాం. ఇక్కడ సాయిబాబాని గిట్ట ముట్టుకోవచ్చు అనమాట, మనం పాదాలు అయితే ముట్టుకోవచ్చు. అది లాస్ట్ లో చూస్తాం, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే సాయిబాబాని అయితే మొక్కుతుండు. ఇలా ఈడ టెంపుల్ అయితే ఇది మంచిగా ఉంటది, సాయిబాబాని మొక్కొచ్చు అనమాట. ఇప్పుడైతే మేము గిట్ట మొక్కుతున్నాము. అందరు ఇక్కడైతే మొక్కేసి సాయిబాబాని మొక్కేసి అయితే పోతారు. మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ టెంపుల్ ఎప్పుడు వచ్చినా చాలా బాగా అనిపిస్తది. చాలా రోజుల తర్వాత అయితే వచ్చినాం, బాగుంది టెంపుల్ అయితే, మంచిగా అనిపించింది. దర్శనం గిట్ట బాగా అయింది, మంచిగా అయింది. ఈ పక్కన వినాయకుడు, ఆ పక్కన దత్తాత్రేయ స్వామి, మధ్యలో సాయిబాబా విగ్రహం. పాలరాతి మొత్తము పాలరాతి తోటి కట్టి ఉంటది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మా వాళ్ళు అయితే సాయిబాబా తొట్టెల ఊపుతురు. ఇక్కడ సీతారాములు అక్కడ తొట్టెలు అయితే ఊపుతురు, సాయిబాబా ఉండు అలా.
బాగుంది టెంపుల్ అయితే, దర్శనం మంచి దర్శనం అయిపోయింది. వస్తూనే ఉన్నారు జనాలు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ పక్క నుంచి వచ్చినాం, ఇప్పుడు ఇక్కడ నుంచి కిందికి అయితే దిగుతున్నాం. ఇక్కడ కిందికి వెళ్ళి దిగినాక స్టెప్స్ దిగినాక ఆ ముంగటగా హనుమాన్ విగ్రహం అయితే ఉంటది. హనుమాన్ అయితే దర్శించుకొని పోవాలి. ఇప్పుడైతే హనుమంతుడు ఉంటాడు ఇక్కడ. ఇది అన్నమాట బజరంగ్ బలి హనుమాన్.
పోయిందా చిన్న
ఇక్కడ బయటికి వచ్చినాకైతే ప్రసాదం ఇస్తారు అయ్యగారు అయితే. ప్రసాదం అయితే మస్తు. ప్రసాదం వచ్చేసి పులిహోర, శనగలు, అట్లనే స్వీట్ ఇచ్చిండు. బాగుంది ప్రసాదం అయితే. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అయితే వచ్చినాం. ఇక్కడ ఎంట్రన్స్ దిగేటప్పుడు ఇక్కడ ప్రసాదం అయితే పెడుతుండు పంతులు గారు అయితే. బాగుంది, జల్దీ అయిపోయింది దర్శనం అయితే. మా వాళ్ళు ప్రసాదం అయితే తీసుకుంటారు. ఇక నేను కూడా ప్రసాదం తీసుకున్నా. ఇప్పుడైతే బాగుంది ప్రసాదం అయితే మంచిగా ఉంది. కుర్చీలు గిట్ట వేసిర్రు. ఆలయం దర్శించుకునే సమయం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ అయితే చేయండి.